Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి ఇంటికి వచ్చిన IT officers నకిలీ వారని తెలియడంతో రోహిత్, దర్శన్ వాళ్ళని చితక్కొడుతూ ఉంటారు. ఇక ఆ నకిలీ ఆఫీసర్స్ అనన్య పేరు చెప్పేయడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అసలైన IT officers అంటారు, చూడండమ్మా, మీ ఇంట్లో వారే మిమ్మల్ని ద్రోహం చేయాలనుకుంటున్నారు, అందుకే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి IT వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అనన్య వైపు అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో ప్రీతి వచ్చి, ఇంకా ఈ పనికి మాలిన ఆడదాన్ని ఇంట్లో ఉంచుకోవడం శ్రేయస్కరం కాదు అని చెప్పి ఇక అనన్య జుట్టు పట్టుకుంటుంది ప్రీతి. ఇక ఆనంద, చూడమ్మా ప్రీతి, ఇలాంటి విష నాగుకి నేను సరైన సమాధానం చెప్తాను అనగానే ఇక వెంటనే కళ్ళు తిరిగి పడిపోతుంది అనన్య. అమ్మో, నా కూతురు కళ్ళు తిరిగి పడిపోయింది, ఇప్పుడు ఎలా అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఇంకొక డ్రామా మొదలుపెట్టింది ఆనంద, దీన్ని బయటికి గెంటేసే అని చెప్తూ ఉంటుంది లీలావతి. అక్క కళ్ళు తిరిగిపోయింది దానికోసం కాదత్తయ్య గారు, తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా రోహిత్ అలాగే ఇటువైపు లీలావతి, ప్రీతి అందరూ షాక్ అయిపోతారు. ఆనందభైరవి కూడా షాక్ అయిపోతుంది. అవును, అనన్య ఇప్పుడు మూడో నెల, ఇదిగో శరణ్యనే డాక్టర్ దగ్గర కనుక్కుంది అని చెప్తూ ఉంటుంది కాంచన. ఒక్కసారిగా ఆనందభైరవి ఫ్యామిలీకి ఏం చెయ్యాలో అర్థం కాదు. నిజంగా ఇది కడుపుతో ఉందా అని అంటూ ఉంటుంది. నిజం వదినా, ఎందుకంటే కావాలంటే శరణ్యనే అడగండి అనగానే శరణ్య వైపు అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. అంటే ఈ పనికి మాలిన దానికి పాలు పోసి నువ్వే పెంచుతున్నావన్నమాట అని అంటూ ఉంటుంది ప్రీతి. ఇది ఇలా ఉండగా ఇక అనన్య స్పృహలోకి వచ్చి, అమ్మి కరెక్ట్ టైంకి నువ్వు కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక అందరూ షాక్ అయిపోయారు. ఇప్పుడు ఎలా, ఏ ప్లాన్ వేస్తావు అనగానే, అమ్మ ఈ ఇంటి నుండి నన్ను వెళ్ళగొట్టాలి అంటే ఖచ్చితంగా ఆ దేవుడి వల్ల కూడా కాదు, ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు కదా, కానీ ఆ పనికి మాలిన వాళ్ళే నా పేరు చెప్పి మళ్ళీ అందరి ముందు నన్ను ఇరికించేశారు అని అంటుంది ఇక అనన్య. ఇక ఆనందభైరవి ఆలోచిస్తూ ఉంటుంది, అనన్య నిజంగా కడుపుతో ఉందా? ఒకవేళ అలా అయితే మరి ఈ కుటుంబ పరిస్థితి ఏంటి? ఆ దుర్మార్గురాలు ఈ కుటుంబ వారసుణ్ణి ఖచ్చితంగా మోస్తుంది అంటే తన్ని అక్క వాళ్ళు ఇంటి కోడలిగా అంగీకరించాలి, తన బిడ్డకి న్యాయం చేయాలి కదా. ఇప్పుడు ఎలా ప్రీతికి ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శరణ్య వచ్చి, అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఈ విషయం మీ దగ్గర దాచినందుకు అనగానే, చూడు శరణ్య, అనన్యని నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు, దానివల్ల నువ్వు ఇబ్బంది పడ్డమే కాదు ఈ కుటుంబం మొత్తం ఇబ్బంది పాలు అయ్యేటట్టు చేస్తున్నావు. ముందు నీ జీవితాన్ని నువ్వు చక్కదిద్దుకో, నీ భర్త దగ్గర నువ్వు నమ్మకాన్ని పెంచుకో అని చెప్తూ ఉంటుంది ఆనంద. ఇది ఇలా ఉండగా అనన్య కాంచన ఇక నడుచుకుంటూ మార్కెట్కి వెళ్ళి వస్తూ ఉండగానే ఆనంద వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. అసలు ఇది నిజంగా ప్రెగ్నెంట్ అయితే నేను ఏమీ అనను, కానీ దీనికి డబ్బు సోర్సెస్ ఎక్కడి నుండి వస్తుంది? ఇది నకిలీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని పెట్టి మరీ మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంది. అలాగే అప్పుడప్పుడు ఇది రౌడీలకి లెక్కలేనంత డబ్బు కూడా ఇస్తుంది. మరి దీనికి ఎక్కడి నుండి ఆ డబ్బు వస్తుంది? ముందు దీని వెనకాల ఉన్న ఆ సోర్స్ని నేను కనుక్కోవాలి, అప్పుడే దీని ఆట కట్టించచ్చు. ఇది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా దీన్ని ఆనందభైరవి కుటుంబం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంతైనా ఈ ఇంటి వారసుణ్ణి అది మోస్తుంది కాబట్టి దాని బలం వెనకాల డబ్బు, ఆ సోర్స్ ఎక్కడి నుండి వస్తుంది అన్నది తెలుసుకోవాలి అని చెప్పి వాళ్ళిద్దరినీ ఫాలో అవుతూ ఉంటుంది. ఇంతలో అనన్య కాంచన సమీరా ఇంటికి వస్తారు. ఇదేంటి సమీరా ఇంటికి వచ్చారు? అది చచ్చింది కదా, దాని అన్న హాస్పిటల్లో ఉన్నాడు కదా, మరి అలాంటప్పుడు ఈ అనన్య కాంచన ఈ ఇంటికి ఎందుకు వస్తున్నారు అని చెప్పి ఇక ఆనంద్కి ఏదో డౌట్ వచ్చి ఇక అక్కడ చూస్తూ ఉంటుంది. అమ్మి, ఆ సమీరాని నువ్వు పిచ్చిదాన్ని చేసేశావు. అది ఎక్కడో చిన్న ఊర్లో ఖచ్చితంగా ఆయుర్వేదం హాస్పిటల్లో దాన్ని జాయిన్ చేశావు. ఆ ఆనంద శరణ్య అది చచ్చిందిలే, ఖచ్చితంగా దాని పీడ ఎరగడవుతుందిలే అని చెప్పి సంతోషపడిపోతున్నారు. కానీ దాని ఏటీఎం, దాని డబ్బులన్నీ మనం వాడుకొని ఇలా నకిలీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని అలాగే రౌడీలకి పెంచి పోషిస్తున్నాం అని అంటూ ఉంటుంది కాంచన. అవునమ్మా, నేను సమీరాకేమీ ద్రోహం చేయలేదు. కొన్ని రోజులు అది అక్కడే ఉండాలి, అప్పుడే కదా దర్శన్ అది చచ్చిందని శరణ్యని దూరం పెడతారు. ఆనందకి తెలివితేటలు, మంచితనం, అలాగే ఎంతటికైనా తెగించే స్వభావం ఉంది. కానీ నేను మోసం, కుట్ర ఎక్కడికెక్కడ కట్ చేసి ఆనందభైరవికి సినిమా చూపిస్తున్నాను. అసలు ఆ సమీర చచ్చిపోయిందనే కదా దర్శన్ శరణ్యని చాలా అంటే చాలా దూరం పెట్టాడు అని చెప్పి అనగానే ఆనందం మొత్తం వినేస్తుంది. ఇదేంటి అంటే సమీర చావలేదన్నమాట, దర్శన్కి వీళ్ళు నమ్మించారు చచ్చినట్టు.
చూడు అనన్య, ఇప్పుడు చెప్తున్నాను, అసలైన నిజాలు తెలిసి కూడా నిన్ను ఇంట్లో నేను కడుపుతో ఉన్నావన్న ఒక్క కారణంతో ఉంచుతున్నాను. కానీ ఆ సమీర ఎక్కడ ఉందో తెలుసుకొని దాన్ని తీసుకొచ్చి దర్శన్ కాళ్ళ ముందు పడేస్తాను. అప్పుడు వాడికే క్లియర్గా అర్థమవుతుంది నా కోడల జీవితం బాగుపడుతుంది అంటే. సమీరా ఏటీఎం కార్డుని వాడుకొని ఇంత ఇంత పాపం చేస్తావా అని చెప్పి ఇక ఆనంద అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఆనంద చాలా సంతోషంగా అమ్మవారికి అన్నీ పెడుతూ ఉంటుంది. ఈరోజు విజయదశమి, అందరూ కొత్త బట్టలు వేసుకొని అమ్మవారి అనుగ్రహకి పాత్రలు అవ్వాలని అందరికీ బట్టలు తెచ్చాను కదా అని అంటుంది. అందరూ చక్కగా బట్టలు వేసుకొని ఇక ఇటువైపు అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్న ఆనంద దగ్గరికి వస్తారు. ఇక ఒక్కొక్కరు అమ్మవారికి హారతిస్తూ ఉంటారు భార్యాభర్తలు. ఇటువైపు అనన్య అనుకుంటుంది, ఈ పండగలు పబ్బాలు బాగానే చేస్తావు, తరువాత నేను వేసే ప్లాన్ని నువ్వు ఏం చేస్తావు అన్నది నేను గెస్ చేశాను. ఆనందభైరవి అత్తయ్య, ఈ పండగ అయిపోయాక రోహిత్ని పోలీస్ స్టేషన్కి లాగుతాను, నాకు ప్రెగ్నెంట్ చేసి ఇక పెద్ద కోడల్ని ఇంటికి తెచ్చిపెట్టుకుని నన్ను టార్చర్ చేస్తున్నారని ఇక పోలీస్ కేసు పెడతాను. ఇంటిల్లపాది ఇప్పుడు ఆనందంగా నవరాత్రుల్లో ఆఖరి పూజ చేస్తున్నారు. ఈ విజయదశమి మీకు విజయాలు ఇవ్వదు, అందరూ లైన్గా పోలీస్ స్టేషన్కి వెళ్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అనన్య. ఇక విజయదశమి పండుగ పూర్తి అయ్యాక అందరూ చక్కగా నైవేద్యాలని విస్తరాకుల్లో పెట్టి ఇక శరణ్య వడ్డిస్తూ ఉంటుంది. ప్రీతి కూడా చాలా ఆనందంగా అందరికీ వడ్డిస్తూ, నిజంగా ఈ కుటుంబం చాలా పచ్చగా ఉండాలి అత్తయ్య గారు, కానీ కొంతమంది పనికి మాలిన ఆడవాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడుతున్నాము, వాళ్ళ సమస్యని ఈ అమ్మవారు మీరు త్వరలో పరిష్కరించాలి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రీతి. తప్పకుండా ప్రీతి, ఈ కుటుంబానికి పట్టిన శనిగ్రహం ఇక 2 రోజుల్లో విడవబోతుంది అనగానే ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అనన్య. అమ్మి, వీళ్ళకి తెలీదు వీళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్తారని. ఆనంద ఏదో ప్లాన్ వేసింది, కానీ దానికంటే ముందు వాళ్ళందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలమ్మి అనగానే, అమ్మ ఖచ్చితంగా వెళ్తారు, ముందు రోహిత్తో నేను మాట్లాడాలి, నువ్వు ఆ పని చెయ్యి అని అంటూ ఉంటుంది ఇక అనన్య. ఇటువైపు దర్శన్ ఇక పూజ అయిన తరువాత ప్రసాదం తీసుకొని కోపంగా వెళ్ళిపోతారు. ఆనందభైరవి వాళ్ళిద్దరినీ గమనించి దర్శన్ దగ్గరికి వస్తుంది. ఎందుకు నాన్న, ఎందుకలా నువ్వు కోపంగా ఉంటున్నావు? ఇంట్లో వాళ్ళందరితో బాగుంటున్నావు, మరి శరణ్య అనగానే అమ్మా అని చెప్పి అంటారు. ఓ సమీరాకి క్యాన్సర్ అంట కదా, తను చచ్చిపోయిందా అనగానే అవునమ్మా, తన్ని చంపింది ఎవరో కాదు శరణ్య అనగానే ఆపు దర్శన్, శరణ్య చూస్తే నీకు అలా ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే శరణ్య ఈ కుటుంబానికి మంచే చేస్తుంది కానీ చెడు చేయదు. అసలు తనకి క్యాన్సర్ ఉందని నీకు సమీరా చెప్పిందా? మరి ఆ డాక్టర్ని అన్నీ అడిగి ట్రీట్మెంట్ ఇప్పించావా అనగానే ఇప్పిస్తున్నానమ్మా, కానీ సమీరాని శరణ్య పైనుండి కిందికి తోసేసింది, తను చనిపోయింది, కావాలంటే ఈ వీడియో చూడమ్మా అని అంటారు. ఒక్కసారిగా ఆనంద షాక్ అవుతుంది. ఓ అదా నాన్న, దీనికంటే ముందు వీడియో నీ దగ్గర లేదు కాబట్టి ఇది నిజమని నమ్ముతున్నావు. సరే, ఇప్పుడు సమీరాని చంపింది శరణ్య అని బలంగా నమ్మి శరణ్యని దూరం పెడుతున్నావు అంతే కదా అని అంటుంది ఆనంద. ఇక దర్శన్ ఏమీ మాట్లాడు. సరే నాన్న, నువ్వు అనుకున్నది నిజమో అబద్ధమో అన్నది నేను తేలుస్తాను, అప్పటిదాకా నువ్వు శరణ్యతో ప్రశాంతంగా ఉండు అని అంటుంది ఆనంద. ఇది ఇలా ఉండగా ప్రీతి ఇక రోహిత్ దగ్గరికి వస్తుంది. ప్రీతి, నా మనసు కష్టంగా అనిపిస్తుంది అనగానే, చూడండి ఒక్కొక్కసారి అనుకోని విధంగా కొన్ని జరుగుతూ ఉంటాయి, దాని గురించి బాధపడద్దు. నేను మీ భార్యని, మీ బాధని అర్థం చేసుకుంటాను, ఏదైనా నాకు చెప్పండి అనగానే ఇంతలో ఏం చెప్తారు చెప్పండి, మా అమ్మి ప్రెగ్నెంట్గా ఉంది అని అంటుంది కాంచన. కాంచన చెంప పగలగొడుతుంది ప్రీతి. ఏ భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు ఆఫ్టర్ ఆల్ పని మనిషివైనా నువ్వొచ్చి మాకు సలహా చెప్తున్నావేంటి? ఇంకొకసారి ఇలా నా గదిలోకి వస్తే అత్తయ్య ఆపినా సరే నేను ఆపను, ముందు నిన్ను గెంటేస్తాను అని అంటుంది. చాలు చాలులే అమ్మా అని చెప్పి వెళ్ళిపోతుంది కాంచన. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.